ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతంలో పూజకు సంబంధించినటువంటి సందేహాలు, పూజ పీరియడ్స్ వస్తే ఎలాగా, పూజ చేసిన తర్వాత కలశంలో వస్తువులు ఏం చేయాలి, మీ ఇంటి ప్రకారం కలశం ఆనవాయితీ లేకపోతే ఎలాగా, జాబ్ చేసేవాళ్ళు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి, ఇలా మీకున్నటువంటి అన్ని డౌట్స్ అనేవి కూడా ఈ వీడియోలో మీకు క్లియర్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియోలో అన్ని వివరంగా వివరిస్తాను, మీ వీడియోని స్కిప్ చేయకోకుండా చూడండి. ఖచ్చితంగా ఇన్ఫ అంతా ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఈ వీడియోలో ఉంటుందని అనుకుంటున్నాము. వరలక్ష్మి వ్రతం అనేది చాలా పవిత్రం అనేటువంటిదండి. ఈ పూజను స్త్రీలు సౌభాగ్యం కోసం ఈ వ్రతం ఆచరించడం వలన ఏంటంటే దీర్ఘ సుమంగళిగా ఉంటారని చెప్పేసి పండితులు చెప్పడం జరుగుతుంది. వరలక్ష్మి వ్రతం ఆడవాళ్ళు మాత్రమే చేసుకునేటువంటి వ్రతం. స్వయంగా ఆ వరలక్ష్మీదేవి మనకు చెప్పినటువంటి వ్రతం అండి. ఈ వ్రతానికి కొద్దిపాటి నియమాలు అయితే ఉన్నాయండి. ముందుగా మనం ఈ వ్రతం ఎవరైతే చేయాలి అనుకుంటున్నారో వారు మీ యొక్క భర్త అనుమతి తీసుకోవాలి. తర్వాత మీ కుటుంబంలో ఇంటి పెద్ద ఎవరైతే ఉంటే భర్త కానీ అత్త మామ ఇట్లా ఎవరైనా ఉంటే వాళ్ళ అనుమతి తీసుకోవాలండి. ఒకవేళ మీరు సతీసమేతంగా పూజ చేయలేకపోయినా పర్వాలేదు, మీ భర్త పక్కన లేకపోయినా సరే మీరు యొక్క భర్త కండువాని కానీ కండువాని వేసుకుని అయితే మీరు పూజ చేసుకోవచ్చండి. వరలక్ష్మి వ్రతం పూజ చేసేటువంటి వాళ్ళకి ముఖ్యంగా వచ్చేటువంటి సందేహం, కొత్తగా పెళ్ళైనటువంటి స్త్రీలు ఆచరించవచ్చా లేదా అంటే ఖచ్చితంగా అండి. ఈ వ్రతం పెళ్ళైన మొదటి సంవత్సరంలో చేసుకోవచ్చు. ఒకవేళ ఏదైనా సరే మీకు అడ్డంకి వస్తే రెండవ సంవత్సరంలో స్టార్ట్ చేయాలంటే చేయకండి. మీరు మళ్ళీ మూడవ సంవత్సరం మీకు పెళ్ళైనటువంటి మూడవ సంవత్సరం నుంచి చేసుకోవచ్చు. ఈ వ్రతం ఆచరించిన తర్వాత మూడు సంవత్సరాలు కంటిన్యూగా చెయ్యాలి. ఏదైనా సరే మనం దైవ పూజ స్టార్ట్ చేసినప్పుడు ఒకటి కానీ మూడు కానీ ఐదు కానీ ఇట్లా బేసి సంఖ్యలో వచ్చేలాగా మనం వ్రతం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వరలక్ష్మి వ్రతం వచ్చేసరికి మా అత్తగారి ఇంటి ఆనవాయితీ ప్రకారం వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోవడానికి ఆనవాయితీ లేదు. చీర కట్టడము, అమ్మవారి ఫేస్ పెట్టుకోవడము, కలశం పెట్టుకోవడం ఇలాంటివి మాకేమీ లేవండి. అంటే పూజ మనం ఎలా చేసుకోవాలండి అంటే మనం మన అత్తగారింటి పద్ధతుల్లో ఏ ఆనవాయితీ ఏది ఉంటుందో మనం ఆ ఆనవాయితీ పాటించవచ్చు, పర్వాలేదు. ఆనవాయితీ అంటే ముఖ్యంగా కల కలశం అనేది ఆనవాయితీ కొంతమందికి ఉండదు, కొంతమందికి ఉంటుంది. కాబట్టి మీరు కలశం పెట్టుకునేటువంటి ప్రాసెస్ని స్కిప్ చేసి మీరు నార్మల్గా షోడశోపచార పూజలు ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. అమ్మవారికి అలంకరణ అనేది మన తృప్తి కోసం మనం చేసుకుంటాం. ఆ అలంకరణకి ఆనవాయితీకి సంబంధం లేదు. అమ్మవారికి చీర కట్టడము, ఫేస్ పెట్టుకోవడము, మనం ఈ అలంకరణలని పూజలో పెట్టుకున్నా కూడా మనం పూజ చేసేది మన దగ్గర ఉన్నటువంటి అమ్మవారి ఫోటో కానీ, విగ్రహం ఉంటే వెండి విగ్రహానికి కానీ, కలశానికి మాత్రమేనండి. ఆ అమ్మవారి అలంకారాలని జస్ట్ తృప్తి కోసం మాత్రమే. ఈ వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు వచ్చేటువంటి సందేహం ఏంటంటే పూజకి ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, దేవుడి పటాలు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అంటే వరలక్ష్మి వ్రతం పూజ అనేది మనకి శుక్రవారం వస్తుంది కాబట్టి ముందు రోజు గురువారం కానీ బుధవారం కానీ మనం ఇంటిని మొత్తం క్లీన్ చేసుకోవాలి.
శుభ్రం అంటే ఏంటంటే బూజులు దులపడము, మాప్ పెట్టుకోవడము, ఇంట్లో సామాన్లు పాతవి ఏవైనా సరే ఉంటే తీసేయడము, ఎవరికైనా ఇచ్చేయడము, పాతవి ఏవైనా బట్టలు ఉంటే ఇవన్నీ ఇచ్చేయడం, ఇలాంటివి అన్నీ కూడా మనం ముందు రోజునే చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా బూజులు దులపడం ఇలాంటివన్నీ కూడా పెద్ద పెద్ద క్లీనింగ్ చేసేవన్నీ కూడా శుక్రవారం రోజున అసలు క్లీనింగ్ సెక్షన్ అనేది పెట్టుకోకండి, పెట్టుకోకూడదు కూడా. దేవుని పటాలు, విగ్రహాలు అవన్నీ ఎప్పుడు శుభ్రం చేసుకోవాలంటే మనం ఇవన్నీ కూడా ముందు రోజునే మనము ఒక టైం చూసుకుని బుధ గురువారాల్లో మనం దేవుని ఫొటోస్ను వాటిని మనం క్లీన్ చేసేసుకుని పూజకు అంతా కూడా అన్నింటినీ శుభ్రం చేసుకోవాలండి. మీరు ముందు రోజు మొత్తం అంతా కూడా శుభ్రం చేసుకున్నా కూడా పూజ రోజు పూజ కనుక మనం ఎక్కడ చేస్తారో అక్కడ ఖచ్చితంగా క్లీనింగ్ అనేది వెట్ క్లాత్ అయినా సరే మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. క్లీనింగ్ చేసేటప్పుడు ఆ నీటిలో కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుని అయితే మీరు ఇంటిని కనుక క్లీన్ చేసుకున్నట్లయితే ఇంట్లో ఏదైనా సరే నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతుంది. తర్వాత వరలక్ష్మి వ్రతంలో వచ్చేటువంటి స సందేహం ఏంటంటే పీరియడ్స్ టైం ఉందండి. ఒకవేళ పీరియడ్స్ వచ్చిన వాళ్ళు మనం పూజ ఎప్పుడు చేసుకోవాలి, ఇట్లా వీటి గురించి కూడా మనం తెలుసుకుందామండి. కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఆ టైంకి మనకి పీరియడ్స్ వస్తాయి అని డౌట్ ఉంటే మీరు ఇప్పుడు వరలక్ష్మి వ్రతం శుక్రవారం వస్తుంది కదా, ఆ టైంకి మనకి పీరియడ్ వస్తుంది అనుకుంటే ముందు శుక్రవారం అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి నాలుగు శుక్రవారాల్లో మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు. సో ఒకవేళ మీకు రెండవ శుక్రవారమే వరలక్ష్మి వ్రతానికి మిస్ అవుతే మనకి పీరియడ్స్ టైం ఉంటే మనం ముందు శుక్రవారం చేసుకోవచ్చు, లేదంటే నెక్స్ట్ శుక్రవారం వరలక్ష్మి వ్రతం పూజ చేసుకోవచ్చండి. ఒక్కవేళ మీకు పీరియడ్స్ అనేవి వచ్చేసింది ఆ టైం కల్లా నాలుగు ఐదవ రోజు కనుక వస్తే మీరు పూజ చేయవచ్చా చేయకూడదా అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం వరలక్ష్మి వ్రతం టైంకి ఐదవ రోజు ఉండి బ్లీడింగ్ కాదు అంటే మనం చక్కగా శుభ్రంగా స్నానాది కార్యక్రమాలన్నీ చేసుకుని తలస్నానం చేసుకుని స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా పసుపు వేసుకుని స్నానం చేయాలి. మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఫైవ్ డేస్ వరకు కూడా సిక్స్ సెవెన్ డేస్ మీకు కనుక బ్లీడింగ్ అనేది ఉంటే పూజ అనేది ఎట్టి పరిస్థితుల్లో చెయ్యొద్దు. ఈ పూజ మనం సుమంగళితత్వం కోసం చేసి పవిత్రంగా పూజ చేస్తాం కాబట్టి మనం కూడా పవిత్రంగా నియమ నిష్టలతో పూజ చేసుకోవాలి. కాబట్టి ఎవరైనా సరే ఒకవేళ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు శ్రావణ శుక్రవారాల్లో ఏ శుక్రవారమైనా సరే మీరు పూజ చేసుకోవచ్చు. మనం తర్వాత పూజ రోజు ఉదయాన్నే తలస్నానం చేసుకుని ఇంటిని అంతా క్లీన్ చేసేసుకుని మంచిగా ముగ్గులన్నిటినీ పెట్టుకోవాలండి. ముఖ్యంగా మనం గడపకు పసుపు కుంకాలైతే పెట్టుకోవాలి. ఎందుకండి అంటే గడప సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి స్వరూపము. సో గడప లక్ష్మిని మనం పసుపు కుంకుమ పువ్వులతో అందంగా అలంకరించి ఆ అమ్మకు నమస్కారం చేసుకుని తర్వాత మనం పూజనైతే చేసుకోవాలి. తర్వాత వరలక్ష్మి వ్రతం పూజలో వచ్చేటువంటి సందేహం ఏంటండి అంటే పుష్పాలతో మనం పూజ ఎలా చేయాలంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ పూజ మనం నిండు సుమంగళిగా చేస్తున్నాం కాబట్టి నిండుగా మనం పువ్వులు సమర్పించాలి. పూజ చేసేటప్పుడు పూలను తుంచి రెక్కలు రెక్కలుగా వేయడము అలా చేస్తుంటామండి. కొంతమందికి పూలు దొరక కొన్ని కొన్ని సందర్భాలలో అలా చేస్తుంటారు.
అసలు అలా చేయొద్దు. మనం అమ్మవారి పూజలో నిండు పువ్వును అలా అమ్మవారికి సమర్పించాలి. ఒక్క పువ్వైనా పర్లా, ఆ పువ్వుకు మనం తొడుమ అనేది తీసేసి మనం పూజ అయితే చేసుకోవాలండి. తర్వాత పూజ అంతా స్టార్ట్ చేసేస్తాము. మా దగ్గర వరలక్ష్మి వ్రతం పూజలో విగ్రహం లేదు, అమ్మవారి ఫోటోకే చేసుకోవచ్చు అంటే మీరు మనస్ఫూర్తిగా సంతృప్తిగా అమ్మవారి ఫోటోకి చేసుకోవచ్చు. విగ్రహం ఉంటే విగ్రహంకి చేసుకోండి, కలశం ఉంటే కల కలశం మానవాయితీ ఉండి కలశం పెట్టుకుంటే కలశానికి చేయండి. ఏమీ పెట్టలేం, మా దగ్గర ఏమీ లేదు అనుకునేటువంటి వారు లక్ష్మీదేవి ఫోటో అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాం కదా, దానికి పూజ చేస్తే సరిపోతుంది. తర్వాత సందేహం, నైవేద్యం ఏం పెట్టాలి? అమ్మవారికి చాలా నైవేద్యాలు ఉన్నాయి కదా, మరి ఏమి పెట్టాలి అంటే కొంతమంది వారి యొక్క స్తోమతని బట్టి, మీ వారి దగ్గర ఉన్న ఐటమ్స్ని బట్టి ఒక్క నైవేద్యం అయితే చేస్తారు. లేదు అంటే మూడు నైవేద్యాలు, లేదు అంటే మీరు పెట్టే నైవేద్యాలు బేసి సంఖ్యలో చూసుకోండి. ఒక్క నైవేద్యమైనా పెట్టాలి, ఖచ్చితంగా పరమాన్నం ఉండాలి. మూడు, ఐదు, తొమ్మిది, ఏడు అలా కొంతమంది పన్నెండు నెలలకి కలిపి పన్నెండు నైవేద్యాలు కూడా పెట్టుకుంటారండి. ఖచ్చితంగా ఈ వరలక్ష్మీ వ్రతం రోజున నైవేద్యంలో నల్ల శనగలు ఖచ్చితంగా శనగలు ఉండేలా చూసుకోవాలి. అవి దొరకకపోతే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి క్షీరాన్నం, బెల్లంతో చేసిన పొంగలి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఇప్పుడు వరలక్ష్మీ వ్రతం పూజని పూర్వ సుహాసినీలు అయితే ఆచరించవచ్చా అంటే మీరైతే ఈ వరలక్ష్మీ వ్రతం నిత్య పూజలాగా ఈ వ్రతం ఆచరించుకోవచ్చా అని కలశం పెట్టుకుని అలా పూజలు అయితే చేయకూడదు. ఒకవేళ అష్టోత్తరం చేసుకునేటప్పుడు కుంకుమ పూజ చేయాల్సి వస్తే మీ ఇంటి కూతురితో కానీ కోడలితో కానీ మీరు పూజ చేయి దగ్గరుండి చేపించుకోవచ్చు. లక్ష్మీ వరలక్ష్మీ వ్రతం పూజలో వచ్చేది ఉద్వాసన ఎప్పుడు చేయాలి? వరలక్ష్మీ వ్రతం పూజ శుక్రవారం చేస్తాం కదండి, మరి ఉద్వాసన ఎప్పుడు చేయాలంటే శుక్రవారం రోజు మనం నార్మల్గా ఎప్పుడు కూడా డబ్బులు కానీ ఏవైనా వస్తువులు ఏమీ ఇవ్వం. అలాంటిది మనం సాక్షాత్తు ఆ లక్ష్మీదేవిని పంపించలేం కదా. సో శుక్రవారం రోజు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అమ్మవారి పీటను కదిలించకూడదు. ఒక రాత్రి నిద్ర చేయాలి. తర్వాత రోజు ఉదయం అంటే శనివారం రోజు ఉదయం మీరు పదకొండు గంటల లోపు శుభ్రంగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని మళ్ళీ అమ్మవారిని యథావిధిగా నిత్య దీపారాధన చేసుకుని షోడశోపచారం చేయాలంటే చేయండి. లేదంటే నిత్య దీపారాధన చేసేసుకుని అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టి అమ్మవారికి ముందుగా మీరు తాంబూలం అయితే ఇవ్వండి. తాంబూలం ఏదైనా సరే మీ యొక్క శక్తి కొలది చీర, జాకెట్ ముక్క ఇలాంటివన్నీ పెట్టుకుంటుంటాం కదా, తాంబూలం అయితే ఇస్తుంటారు. దాన్ని అమ్మకు సమర్పించి తల్లికి మీరు ఉద్వాసన అనేది చెప్పుకోవాలి. ఉద్వాసన ఎలా చేయాలి, ఎలా చేయకు అనేటువంటి విషయాల్ని కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. ఉద్వాసన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా శుక్రవారం చెయ్యకూడదు, తర్వాత శనివారం రోజునే చెయ్యాలి. వరలక్ష్మీ వ్రతం పూజలో తర్వాత వచ్చేటువంటి సందేహం ఏంటంటే పూజ అయిన తర్వాత కలశంలో వస్తువులు ఏం చేయాలండి అంటే ఏం చేయాలండి?
కలశంలో వస్తువులన్నీ ముందుగా మనం కలశం మీద పెట్టిన వస్త్రం జాకెట్ పీస్ ఉంటుంది కదా, ఈ వస్త్రాన్ని మనం మీ ఎవ్వరికీ ఇవ్వకూడదు. మనం మన సొంతం కోసం మాత్రమే బ్లౌజ్ని యూజ్ చేసుకోవాలి. అలానే అత్తగారు కూడా ఈ బ్లౌజ్ పీస్ను తీసుకోవచ్చు, కానీ మీ ఇంట్లో బయట ఎవ్వరికీ ఇవ్వకూడదండి ఈ కలశం మీద బ్లౌజ్ పీస్ని మాత్రమే. అండ్ తర్వాత కలశంలో వేసిన వస్తువులు ఏం చేయాలండి అంటే అందులో వేసిన వస్తువులు మీరు ఏదైనా సరే ఒక క్లాత్లో కట్టుకుని బీరువాలో కానీ డబ్బులు ఎక్కడ పెడతారో ఆ స్థానంలో కానీ ఆ వస్తువులు క్లాత్లో పెట్టుకుని మూటలా పెట్టేసుకుని పెట్టుకుంటే ధనం అనేది వృద్ధి చెందుతుందని చెప్పేసి చెప్తారు. తర్వాత కలశంలో వేసినటువంటి నీళ్లు ముందుగా మనం సంప్రోక్షణ అనేది చేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన నీటిని మీరు ఏదైనా సరే చెట్టుకు కానీ పారే నీటిలో కానీ ఆ నీటి వదిలేసేయాలి. ఈ నీటిని మనం చెట్టుకు పోసాక అక్కడ మనం వాటర్ని అయితే అస్సలు తొక్కకూడదు. కాబట్టి కలశంలో పోసినటువంటి వాటర్ని తులసి చెట్టుకి ఎక్కువగా పోస్తారు. కలశం కింద పెట్టినటువంటి బియ్యం ఏం చేయాలండి అంటే మీరు నైవేద్యంగా కానీ పక్షులకు కానీ ఆహారంగా వేసుకోవచ్చు. కలశం మీద వేసిన టెంకాయని ఏం చేయాలంటే తీపి పదార్థం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అంతేకాని నాన్ వెజ్కి కర్రీస్లో మాత్రం అస్సలు ఆ టెంకాయని అయితే యూజ్ చేయకూడదు. అండ్ ఆ వరలక్ష్మి వ్రతం పూజలో వచ్చేటువంటి ముఖ్య సందేహం, నాన్ వెజ్ అనేది అసలు తినకూడదండి. మీకు వ్యా వ్యాపార రీత్యా వృత్తిపరంగా బిజినెస్ ఉందండి, మాకు నాన్ వెజ్ బిజినెస్ అంటే ఆ రోజు మీ పూజ చేసుకోవాలి అనుకున్నా మీరు వృత్తిపరంగా కాబట్టి మీరు అది హోటల్స్ అట్లా ఉంటే అలా చేయొచ్చు. బట్ పూజ ఏం చేస్తారు, పూజ చేసుకునేటువంటి వాళ్ళు వాటిని టచ్ చేయడం కానీ తినడం కానీ ఇట్లాంటివి అస్సలు చేయకూడదు. సో ఈరోజు ఈ నియమాన్ని అయితే ఖచ్చితంగా పాటించండి. ఆల్మోస్ట్ ఈ వరలక్ష్మీ వ్రతం రోజున నాన్ వెజ్ని రానివ్వకూడదు, నాన్ వెజ్ని పూర్తిగా మానేయాలి. తర్వాత మీరు యథావిధిగా శనివారం కానీ ఉద్యాపన అయిన తర్వాత ఆదివారం తినొచ్చు. వరలక్ష్మీ వ్రతం ఎవరు ఆచరిస్తారో ఖచ్చితంగా వాళ్ళు బ్రహ్మచర్యం పాటించాలండి. తర్వాత వరలక్ష్మీ వ్రతం పూజ తర్వాత వచ్చే సందేహం ఏంటి, మన వరలక్ష్మీ వ్రతంలో పసుపు గణపతి పెట్టుకున్నాం కదా, మరి ఏం చేయాలండి? పసుపు గణపతిని పూజ అంతా అయిన తర్వాత ఏం చేయాలంటే ఆ పసుపు గణపతిని ఏదైనా సరే వాటర్లో కలిపేసి పచ్చని చిట్టలో పోసేయచ్చు. లేదండి ఎవరైనా తొక్కుతారు అనుకుంటే ఆ గణపతిని మీరు అలానే పెట్టుకుని ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు కోనేరుల్లో కానీ ఏదైనా నదీ ప్రవాహాలు కానీ సముద్రాల్లో కానీ ఇలా నిమజ్జనం అయితే చేసేస్తే సరిపోతుంది. తర్వాత ఏంటంటే వరలక్ష్మి వ్రతం పూజలో సహజంగా వచ్చేటువంటి సందేహం, అశౌచంలో ఉన్నవాళ్ళు, పీరియడ్స్లో ఉన్నటువంటి వాళ్ళు, ఏడు సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు వ్రతం ఆచరించవచ్చా? ఈ వ్రతం అశౌచం, రజస్వల, ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు అస్సలు ఆచరించకూడదు. వరలక్ష్మి వ్రతం పూజలో తర్వాత వచ్చే సందేహం ఏంటి, వాయనం వచ్చినంత ముత్తదులు ఎంతమందికి ఇవ్వాలి అంటే అది మీ శక్తి కొలది ఇవ్వాలి. మీరు ఒక్కరికైనా ఇవ్వచ్చు, ముగ్గురికైనా ఇవ్వచ్చు, ఐదుగురికైనా ఇవ్వచ్చు, ఎంతమందికైనా మీరు ఇచ్చేటువంటి వాయనం అనేది బేసి సంఖ్యలో ఉండేలా చూసుకోండి. ఒకవేళ జాకెట్లు ఏమీ పెట్టకపోయినా తమలపాకు, వక్క, అరటిపళ్ళు, నల్ల శనగలు, రూపాయినాను చాలండి. ఇవి ఇచ్చినా చాలు. నిండు మనసులో ఆ అమ్మను తలుచుకుని చేస్తే చాలు.
వాయనం ఇచ్చేటప్పుడు ఇచ్చినమ్మ వాయనం అని చెప్పుకోవాలి. తీసుకునే వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ అని చెప్పేసుకుని మంత్రాన్ని అయితే చెప్పుకుని వాయనం అయితే మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఈ వీడియోలో మన వరలక్ష్మి వ్రతం పూజ సహజంగా వచ్చేటువంటి సందేహాలకి సమాధానాలు. మీకు వీడియో ఖచ్చితంగా యూజ్ అయింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన అన్ని వీడియోస్ని కూడా వీడి అన్ని వీడియోస్ కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తానండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much అండి.